శనివారం తొలి అడుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ ఎక్స్పో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచారి ప్రారంభించారు. అనంతరం జిల్లా సైన్స్ అధికారి చలపతిరాజు మాట్లాడుతూ ప్రపంచంలో సైన్స్ అండ్ టెక్నాలజీ ముందుకు వెళుతున్న తరుణంలో విద్యార్థులు కూడా అదే రీతిలో ముందుకు దూసుకుపోవాలన్నారు. విద్యార్థులు కేవలం టెక్స్ట్ బుక్స్లకు మాత్రమే పరిమితం కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల అవగాహన పెంపొందించుకోవాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే ఇన్స్పైర్ మనకు కార్యక్రమంలో విద్యార్థులకు ఆర్థికంగా సహాయం చేయటమే కాకుండా విద్యార్థులను జాతీయ, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తుందని తెలిపారు. తొలి అడుగు ఫౌండేషన్ నిర్వాహకులు రాము మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తొలి అడుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ ఎక్స్పో కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
ప్రపంచంలో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ముందుకు వెళ్తున్న తరుణంలో భారతదేశం యొక్క పిల్లలు కూడా అదే రీతిలో పాల్గొనాలనే దృక్పథంతో విద్యార్థులు కేవలం టెక్స్ట్ బుక్లకి పరిమితం కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల అవగాహన, వారి వైఖరిలో మార్పు, వాళ్ళ ఆలోచనలో మార్పు, వాళ్ళ క్రియేటివిటీలో మార్పు కోసం అనేక రకాల కార్యక్రమాలు విద్యార్థి లోకాని కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రధానమైన అంశాలతో పిల్లలకి ఇచ్చి ఆ పిల్లలు ఈ సబ్ థీమ్స్ మీద వాళ్ళ ఆలోచనలకు పదును పెట్టి కొత్త కొత్త ఎగ్జిబిట్స్ రూపొందించి ఈ ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది.
నేను ఒక గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని చూశాను. ఒక స్కూల్ లెవెల్ ఒక సైన్స్ ఎలా ఉంటుంది, బట్ డిఫరెంట్ ఐఐటీస్లోని, సెంట్రల్ యూనివర్సిటీస్లోను, ఐసీస్లో సైన్స్ ఎలా ఉంటుందో చూశాను. అక్కడ చాలా అడ్వాన్స్గా మేము నేర్చుకునే, మేము చేసే వర్క్ని ఆ స్కూల్ లెవెల్లో అందించాలని నా 10th class ఫ్రెండ్స్తో కలిసి 2018లో ఇది ఎస్టాబ్లిష్ చేశాం. గత 6 ఇయర్స్గా ఎవ్రీ ఇయర్ డిస్టిక్ లెవెల్లో మేము సైన్స్ డేని ఆర్గనైజ్ చేస్తున్నాం. పిల్లల్లో క్రియేటివిటీని పెంచడానికి, వాళ్ళ సైన్స్ పట్ల అవగాహన పెంచడానికి, వాళ్ళ ఆలోచన శక్తిని పెంచడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి ఇటువంటి ఈ తొలి అడుగు ఫౌండేషన్ తరఫున మేము ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం.